నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో. పూచిన ప్రతి తరువొక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు. ఎన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో నాలో నిదురలేచెనెందుకో. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతి ఇంతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు, గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతికింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలవరించనేలా. సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము? కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? మమతే మనిషికి బందిఖానా, భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. తేట తేట తెలుగులా, తెల్లవారి వెలుగులా, తేరులా సెలయేరులా, గలగల కలకల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందర. తెలుగువారి ఆడపడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోని ముద్దబంతి పూలా. తెలుగువారి ఆడపడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోని ముద్దబంతి పూల. గోదారి కెరటాల గీతాల వలె పలికినది, పలికినది, పలికినది. చల్లగా చిరుజల్లుగా జలజల కలకల కదిలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందర.